Hi friends, welcome to my channel. Baaghi kidnap అవడంతో అమర్, రాథోడ్, సదాశివం గారు, ఆరు, నిర్మలమ్మ గారు అందరూ బాగి బాగి అంటూ టెంపుల్ మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక ఆరు కూడా వెతుకుతూ బాధగా సీతారాముల వారి విగ్రహం దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి నిలదీస్తూ ఉంటుంది. స్వామి, ఒకరి ప్రతీకారం పగకి నా ప్రాణాలు తీసుకున్నావు, ఇప్పుడు నా చెల్లెలి ప్రాణాలు కూడా కోరుతున్నావా? నా చెల్లెలి ప్రాణాలు కూడా తీయాలి అనుకుంటున్నావా అని ఆరు దేవుణ్ణి నిలదీస్తుండగా అటువైపుగా అమర్ వస్తూ ఉంటాడు. మళ్ళీ ఆరు బాధగా దేవుణ్ణి ఇలా అడుగుతూ ఉంటుంది, ఈ సన్నిధానంలో మిమ్మల్ని ఇద్దరినీ కలపడానికి వచ్చిన వాళ్ళిద్దరినీ మీరు విడదీస్తున్నారా? అసలు మంచికి దేవుడు సాయం చేస్తాడు అంటారు, మీరు చేసేదేంటి? మంచికి సహాయంగా నిలబడుతున్నారా? చెడుని గెలిపిస్తున్నారు? ఎందుకు ఇలా చేస్తున్నారు? నా చెల్లెలు ఏం చేసింది? నా చెల్లెలు ఎక్కడుంది చెప్పండి అని అంటూ ఆరు బాధగా దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కిడ్నాపర్స్ కాషాయం వస్త్రాల్లో ఉన్న బాగికి ఊపిరాడకుండా చేస్తూ ఉంటారు. బాగికి ఊపిరి తీసుకోవడం కూడా కష్టమై కళ్ళు మూసుకుపోతూ ఉంటాయి. దేవుణ్ణి ఆరు వేడుకుంటూ ఉండగా అమర్ బాగి బాగి అంటూ వెతుకుతూ ఉంటాడు. ఇక బాగి ప్రాణాలకి అపాయమా? అమర్ ఆరు కలిసి బాగిని కాపాడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.